Welcome to VM Rayalaseema mother food vlogs. ఇవాళ ఎంతో కమ్మనైన మృదువైన కరాచీ హల్వాని ఇంట్లోనే అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో వచ్చేలా ఈజీగా చేసేయచ్చు. ఈ స్వీట్ చేయడం చాలా ఈజీ, కానీ కొన్ని టిప్స్ ఫాలో అయితే పర్ఫెక్ట్ టెక్స్చర్లో వస్తుంది. అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. అంత ఈజీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈసారి ఎప్పుడు స్వీట్ చేసుకోవాలనుకున్నా ఈ స్వీట్నే ప్రిఫర్ చేస్తారు. అంత బాగుంటుంది ఈ స్వీట్. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఒక బౌల్లో అరకప్పు కార్న్ఫ్లోర్ వేసి అందులోనే ఒక గ్లాస్ వాటర్ వేసి ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని ఒక బౌల్లో వేసి ఉంచాలి. తర్వాత ప్యాన్లో అరకప్పు పంచదార, కొన్ని నీళ్లు వేసి పంచదార కరిగేంత వరకు కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. పంచదార అంతా కరిగాక అందులోనే ముందుగా మిక్స్ చేసిన కార్న్ఫ్లోర్ వాటర్ని వేసి బాగా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి దగ్గర పడ్డాక అందులోనే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఆరెంజ్ ఫుడ్ కలర్ వేశాను. మీరు కావాలంటే మీకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసిన ఒక ప్లేట్లో వేసి నేను చూపిస్తున్నట్టు స్ప్రెడ్ చేసుకొని ఒక 10 నిమిషాలు లేదా పూర్తిగా చల్లారేంత వరకు వదిలేయాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఈ స్వీట్ కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు దీనిపైన కొన్ని జీడిపప్పు పలుకులతో గార్నిష్ చేసి పీసెస్ కట్ చేసుకుందాము. ఇప్పుడు అన్ఈవెన్గా ఉన్న ఎడ్జెస్ని కట్ చేసి పక్కన ఉంచి తర్వాత రెక్టాంగిల్ షేప్లో కట్ చేసి స్వీట్స్ని సర్వ్ చేసాము. చూడండి ఎంత స్మూత్గా జెల్లీ జెల్లీగా ఎంత బాగున్నాయో కదా. తిన్నాక టేస్ట్ కూడా అదిరిపోయిందండి. ఈ స్వీట్ ఎక్కువ ఎగుటుగా లేకుండా భలే ఉంది. అసలు స్వీట్ తినని వారు కూడా ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. బయట స్వీట్ షాప్లో ఈ స్వీట్ని చూడగానే కొనాలనిపిస్తుంది, కానీ కొనాలంటే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. కనుక ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుంటే ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేసేయచ్చు. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ కలర్ఫుల్ స్వీట్ రెసిపీని మన రెసిపీని ఫాలో అవుతూ ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.